నిజంగా రైతు రోడ్డు మీద కూర్చుని కన్నీటి పర్యంతం అవుతా ఉన్నారు. కుటుంబాలు కుటుంబాలు రోడ్డు మీద కూర్చుని కన్నీటి పర్యంతం అవుతా ఉన్నారు. వాళ్ళు ప్రభుత్వం నుంచి వాళ్ళకి సాయం చేయకపోగా ప్రభుత్వం నుంచి ఇంకా బ్లాక్మెయిల్ చేస్తూ మధ్యలో దళారులను ప్రోత్సహిస్తూ ఈరోజు ధాన్యం పండించిన రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఈ మధ్య తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చినప్పుడు ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంటంటే వాళ్ళు ఎంత నష్టపోయారు, వాళ్ళు నష్టపోయిన దానికి పరిహారం ఇవ్వాలి, శాస్త్రీయంగా ఎన్యూమరైజేషన్ చేయాలి, వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎంత సాయం చేయగలుగుతామో ఒక భరోసా ఇవ్వాలి, రైతుని దగ్గరకు చేర్చుకోవాలి. కానీ ఈ రోజు వరకు ఈ ప్రభుత్వ పెద్దలు ఎవరూ కూడా పంట నష్టపరి నష్టపోయిన దానికి పరిహారం ఇంత ఇస్తామని కానీ మేము మీ విధంగా ప్రభుత్వం నుంచి మేము మీకు ఆదుకుంటామని చెప్పి ఒక్క మాట చెప్పిన పరిస్థితులు కూడా లేవు. ఆ ఎఫెక్టు ఏ విధంగా పడతా ఉందంటే ఇప్పుడు కోతలు స్టార్ట్ అయ్యి దాదాపుగా పది రోజులు కావస్తూ ఉంది. ఈ పది రోజుల్లో దాదాపుగా ఒక థర్టీ పర్సెంట్ మొత్తం పంటలో థర్టీ పర్సెంట్ ఇప్పటికే కోతలు ఈ మిషన్ కోత ద్వారా కోసారు. అంటే ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తే మీరు ఎన్యూమరైజేషన్ చేసిన దానికి ఇప్పుడు ఆ పంట దిగుబడికి ఎక్కడ కూడా పొంతన లేకుండా కనపడతా ఉంది. అంటే ఇదివరకు నలభై బస్తాలు పండే ఎకరం నలభై బస్తాలు పండే పొలం ఈరోజు ఇరవై ఐదు బస్తాలకు పడిపోయిందంటే ఆ తుఫాను ఎంత రైతుని ఎంత బాధించిందో ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలి, ఈ ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. అంటే దాదాపుగా పదిహేను బస్తాలు ఒక ఎకరానికి తేడా వచ్చిందంటే ఇంకా రైతు ఎందుకు పనికొస్తాడో ఒక్కసారి ఈ ప్రభుత్వం ఆలోచన చేయాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కూడా వ్యవసాయం అంటే ఆయనకి ఇష్టం ఉండదు. ఎన్నికల ముందు చెప్పేది ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత వ్యవసాయం దండగా, ధాన్యం పండించుకోకూడదు అని ఏదో ఒక ఏదో సింగపూర్ బ్యాంకాక్ లేకపోతే ఏదో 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 చెప్తారు. కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో రైతన్నని గురించి పట్టించుకునే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి ఏ రోజు ఉండదు. ఈ రోజు కూడా అదే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. గత మూడు రోజుల నుంచి మా మా నియోజకవర్గం పామర్రు నియోజకవర్గం తీసుకుంటే రైతులు రోడ్డు మీద ఇక్కడి నుంచి విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్తే రోడ్ల మీద ధాన్యం అంతా కూడా ఆరపోసుకుని కుటుంబాలు కుటుంబాలు రోడ్డు మీద ఉంటా ఉన్నారు. అంటే కౌలు రైతులు మొన్న మీరు ఏదో పట్టు పంట పెట్టుబడి కింద ఇచ్చారు, కౌలు రైతులు అసలు ప్రస్తావనే లేదు. ఈరోజు వ్యవసాయం చేసేది దాదాపుగా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కౌలు రైతులే వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఈ కోత కోసిన వెంటనే అంటే ఈరోజు మనం ఒక్కసారి గణాంకాల్లోకి వెళ్తే ఈరోజు కోత మిషను ఒక గంటలో ఇది వరకు ఒక ఎకరం కోసేవాళ్ళు. అంటే అప్పుడు దాదాపుగా రెండు వేల ఆరు వందలు రెండు వేల ఏడు వందల రూపాయలు ఒక గంటకి తీసుకునేవాళ్ళు. కానీ ఈరోజు తుఫాను వల్ల పంట పడిపోవడం వల్ల మూడు గంటల నుంచి నాలుగు గంటలకి నాలుగు గంటలు పడతా ఉంది. దానికి కూడా ఈ డిమాండ్ని బట్టి దాదాపుగా ఎకరానికి నాలుగు వేల రూపాయలు ఒక గంటకి తీసుకుంటా ఉన్నారు. అంటే ఇది కూడా ఒక పెద్ద ఒక సిండికేట్, ఒక మాఫియా. ఆ గ్రామంలో ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఇష్టమైన మిషన్లే పెట్టాలి, లేకపోతే ఆ మిషన్ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకే పంపించాలి. ఎంత దారుణం అంటే ఆ రైతుని ఏ విధంగా చిత్రవదలు పెడతా ఉన్నారంటే ఇవన్నీ కూడా గ్రామాల్లో ఒక్కసారి చూస్తే కళ్ళంట నీళ్ళు వస్తూ ఉన్నాయి రైతులంక చూస్తే. అంటే దాదాపుగా పెట్టుబడి ఈ ఈ కోత వ్యయం పదిహేను వేల రూపాయలు పెరిగింది. ఒక ఒకవైపు దిగుబడి పదిహేను బస్తాలు తగ్గితే పదిహేను వేల రూపాయలు కోత వ్యయం పెరిగింది. సరే, మళ్ళీ తర్వాత అక్కడి నుంచి వెళ్తే వీళ్ళు రైతు సేవా కేంద్రాలను పెట్టారు. ఈ రైతు ఈ కోత కోసిన తర్వాత రైతు సేవా కేంద్రం దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పే మాట ఏంటంటే సంచులు ఇవ్వరు. ఈ మొన్న ఎప్పుడో చెప్పారు ఈ మంత్రి గారు, హాయ్ అని పెడితే చాలు సంచులు ఇస్తాం, హాయ్ అని చెబితే మీ ధాన్యం పట్టుకెళ్ళిపోతాం అని మాటలకే పరిమితం, పబ్లిసిటీకే పరిమితమైంది తప్ప ఎక్కడా కూడా రైతు దగ్గర ధాన్యం కొనే పరిస్థితి లేవు. ఆ రైతు సేవా కేంద్రం దగ్గరికి వెళ్తే అక్కడికి ఏం చెప్తారంటే, మీరు పలానా రైస్ మిల్ దగ్గరికి వెళ్ళండి, లేదా పలానా వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళండి, పలానా వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి మీరు ఆ ధాన్యం అమ్ముకోండి అని చెప్పి చెప్తారు. అంటే ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో చాలా సిస్టమేటిక్గా ఉండేది. రైతు భరోసా కేంద్రానికి వెళ్తే ఒక ట్రిప్ ట్రిప్ షీటు కట్ చేసి ఆ ట్రిప్ షీటు ర్యాండమ్గా ఏదో ఒక రైస్ మిల్ కొనాల్సిందే. ఆ రైస్ మిల్లో ఆ రైతుకి అప్పుడు సపోర్టు ప్రైస్ అంతా కూడా వచ్చేది. కానీ ఈరోజు దళారుల దగ్గరికి వెళ్ళి దళారుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం మాట్లాడతారు, మీకు పద్నాలుగు వందల రూపాయలు ఇస్తాం, మొన్న ఏమో పదహై పదిహేను వందలు ఇస్తానన్నారు. అంటే పది మనకి సపోర్టు ప్రైసు పదిహేడు వందల తొంభై రూపాయలు ఉంటే ఈరోజు పద్నాలుగు వందల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అంటే రైతు ఎంత నష్టపడి, ఎన్ని దశల్లో రైతు నష్టపోయాడో ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. రైతు పంట దిగుబడిలో నష్టపోయాడు, వ్యయం ఇప్పుడు కోత వ్యయంలో నష్టపోయాడు, అదేవిధంగా ఇప్పుడు సపోర్టివ్ ప్రైస్ రాక నష్టపోతా ఉన్నాడు. అంటే రోడ్డు మీద ఆరబెట్టుకుని రోడ్డు మీద ఆరబెట్టుకుని ఎప్పుడు ఎవరు కొంటారా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. అంటే వీళ్ళు దీన్ని ఆసరాగా తీసుకుని, అంటే ఒక పేషెంట్ వెంటిలేటర్ మీద ఉంటే ఏ విధంగా కొందరు దళారులు ఆసరాగా తీసుకుంటారో ఆ విధంగా ఈరోజు రైతు పరిస్థితి ఉంది. ఆసరాగా తీసుకుని మీరు పద్నాలుగు వందలకి ఇస్తారా, పన్నెండు వందలకి ఇస్తారా, పదమూడు వందలకి ఇస్తారా అని చెప్పి రైతును అడుగుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు రైతు పరిస్థితి ఏంటంటే ఏదో ఒక విధంగా ఈ ధాన్యాన్ని మనం పంపించేస్తే బాగుండు అనే ఒక ఆలోచనతోటి రైతు ఎంతకైనా అమ్మడానికి సిద్ధపడిన పరిస్థితి ఈరోజు గ్రామాల్లో ఉందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఎక్కడ కనిపించట్లేదు. పబ్లిసిటీ పబ్లిసిటీ ఏదో రైతుని మేము ఆదుకుంటా ఉన్నాం, మేము రైతుకి పెట్టుబడి పెడతాం. ఇప్పుడు నిజంగా కూడా చెప్పాలంటే రైతుకి దాదాపుగా నలభై వేల రూపాయలు వీళ్ళు పంట సాయంగా ఇస్తానన్న డబ్బులు, అన్నదాత సుఖీభవ నలభై వేల రూపాయలు ఇవ్వాల్సింది వాళ్ళు పదివేల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా ఏడు లక్షల మందికి మళ్ళీ కోత పెట్టారు. అంటే అన్ని వ్యవస్థల్లో కూడా రైతుని నిర్వీర్యం చేసుకుంటా వస్తూ ఉన్నారు. అంటే ఈరోజు రైతు పరిస్థితి ఏంటంటే, వాళ్ళు ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉందంటే, అసలు మాకు పంట నష్ట పరిహారం సంగతి తర్వాత ఈ ధాన్యం ఏదో ఒక విధంగా అమ్ముకోవాలని చెప్పి ఆ పంట నష్టం గురించి ఎలాగో రైతు మర్చిపోయాడు. ఈరోజు ధాన్యం కొనే పరిస్థితి లేదు. కానీ ఈ ఈ సిస్టంలో నిజంగా తేమ శాతం తేమ శాతం పదిహేడు శాతం ఉంటే ప్రభుత్వం తీసుకోవాలి, రైస్ మిల్లర్ కొనాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డ్రయర్ ఉన్నటువంటి రైస్ మిల్ రైస్ మిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. తర్వాత ఎక్కువ తేమ శాతం ఉంటే ఏదో ఒక కిలో ఏదో కట్ చేసే సిస్టమ్ ఏదో ఉంది. కానీ ఇప్పుడు అసలు ఆ సిస్టమే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి సిస్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేసి వ్యాపారస్తులు ఎంటర్ అయిపోయి పద్నాలుగు వందలకి ఇస్తావా, పదమూడు వందలకి ఇస్తావా అని చెప్పి ఈరోజు రైతును బ్లాక్మెయిల్ చేసి మళ్ళీ ఈ రైతు పేరు మీదే ఆ డబ్బులు తీసుకుని మళ్ళీ ఆ రైతే ఆనెస్ట్గా తీసుకెళ్ళి ఆ వ్యాపారస్తులకు డబ్బులు ఇస్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఎంత దారుణమైన పరిస్థితి అంటే, ఈ రాజకీయ నాయకులు కూడా అందులో ఇంటర్ఫీర్ అయిపోయి ఒక మాఫియాగా ఏర్పడి రైస్ మిల్లర్ దగ్గర నుంచి వ్యాపారస్తుడి దగ్గర నుంచి అందరూ కూడా ఒక మాఫియాగా ఏర్పడిపోయి ఈరోజు ధాన్యం కొనే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా చరిత్ర లేదు. యూరియా కనీసం యూరియా కూడా అందించిన పరిస్థితి లేదు. పంట విత్తిన దగ్గర నుంచి ఈ రోజు వరకు రైతు పడినటువంటి చిత్రవద ఈ చరిత్రలో ఎప్పుడు ఈ సంవత్సరం పడినటువంటి చిత్రవద ఎప్పుడు కూడా రైతు పడలేదని చెప్పి మనం చేస్తా ఉన్నాం. దీనికి కారణం ఏంటంటే పాలకుల యొక్క నిర్లక్ష్యం. రైతుల పట్ల మీకు ఇంట్రెస్ట్ లేదు, దా మీకు ధాన్యం పండించడం గురించి మీకు ఇంట్రెస్ట్ లేదు. మీరు ఎంతసేపు కూడా ఏదో పెట్టుబడులు తెస్తున్నాం, ఏదో సమ్మిట్ పెట్టాం, మీరు తీసుకురండి, పెట్టుబడి పెట్టండి, సమ్మిట్ పెట్టండి, కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతుని ఆదుకోండి. రైతుని ఆదుకుని మీరు ఏ కార్యక్రమాలైనా చేయండి. కానీ మీరు ఒక పబ్లిసిటీకే పరిమితమయ్యి ఈరోజు రైతుని చిత్రవద చేస్తూ ఉన్నారని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతుల పక్షాన మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే ఆ రోజు పంట నష్ట పరిహారం ఇస్తానన్నారో, ఎన్యూమరైజేషన్ చేశారో అది కూడా తప్పులు తడకగానే ఉంది. ఏదైతే ఎన్యూమరైజేషన్ చేశారో ఆ ఎన్యూమరైజేషన్కి ఈరోజు మీరు ఏదన్నా ఆ ఇన్పుట్ సబ్సిడీ రిలీజ్ చేస్తే రైతు ఈ వ్యయానికి కానీ అతను నష్టపోయిన దానికి కానీ ఉపయోగపడద్దని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని. తప్పకుండా ఎన్యూమరైజేషన్ వెంటనే ఇవ్వాలి. అదేవిధంగా మీరు ఏదైతే జ జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత ఇన్సూరెన్స్ అప్పుడు తీసుకొచ్చారో ఆ ఇన్సూరెన్స్ విధానాన్ని కూడా మీరు మళ్ళీ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రైతు అది ప్రకృతి విపత్తులు ఎప్పుడు వస్తాయో తెలీదు. ఈ ప్రభుత్వ బాధ్యతగా మీరు ఇన్సూరెన్స్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ ఎప్పుడు ఈరోజు అక్కడ ఒక వ్యవసాయ శాఖ మంత్రి గారు మా కృష్ణా జిల్లా పర్యటనకు వస్తే ఏంటి రైతులు ఇంత ఇబ్బంది పడతా ఉన్నారు, ఏంటి స్పందించమని అడిగితే నేనేమి సమాధానాలు చెప్పాలి, నా దగ్గర సమాధానం లేదని చెప్పి ఆయన వెళ్ళిపోవడం ఎంత సిగ్గు చేయటం కూడా అది అర్థం కా అర్థం కాని విషయంగా అక్కడ రైతులు చెప్పుకుంటా ఉన్నారు. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేసేది, రైతులు చివరి గింజ వరకు అది ఏ కండిషన్లో ఉన్నా కానీ మీరు కొనాల్సిన అవసరం ఉంది. అది ఈరోజు రైతులు ఎంత తేమ శాతం ఉన్నా డ్రయర్ రైస్ మిల్స్ను ఉపయోగించి ఆ రైతు దగ్గర నుంచి తక్షణమే వాళ్ళు, ఎందుకంటే రోడ్ల మీద ఎక్కడ చూసినా కానీ ఆ ధాన్యం రాశులే కనిపిస్తూ ఉన్నాయి రోడ్ల మీద. మీరు వెంటనే కూడా కొని రైతుని ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నాం. మీకు మీకు వ్యవసాయం ఇంట్రెస్ట్ లేదు అంటే ఈ ప్రభుత్వం యొక్క మీరు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు ప్రభుత్వంలో అన్ని రంగాల ప్రజల్ని అందరినీ కూడా హక్కుని చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు రైతన్నని మీరు ఆదుకో ఆదుకోకపోగా రైతన్నని ఇబ్బందులు పెట్టి నానా కష్టాలకు గురి చేసి అదేమనంటే కేసులు కూడా పెడతా ఉంటా ఉన్నారు. అదేవిధంగా లారీలు లేవు, సంచులు లేవు, హమాలీలు హమాలీలు కూడా మీరు పంపించరు. ఇదివరకు హమాలీలకి కూడా డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఇచ్చేది. కానీ ఈరోజు ఒక క్లారిటీ లేదు. మీరు ఏ పలానా వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళండి, పలానా రైస్ మిల్ దగ్గరికి వెళ్తారు, రైస్ మిల్ రైస్ మిల్లర్ దగ్గరికి వెళ్తారు. కానీ రైతుని ఈరోజు ఈరోజు పరిస్థితి ఏంటంటే మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేసేది పద్నాలుగు వందల రూపాయలుకి ఇస్తారా, మేము తీసుకుంటాం. మళ్ళా పైగా ఒక ప్రతి నలభై కేజీలకి ఒక కేజీ తగ్గించమని కూడా అడుగుతా ఉన్నారు, ఒక కేజీ తగ్గించమని అడుగుతా ఉన్నారు. అంటే ఇంత దారుణంగా ఈ ఈ ఈ పరిస్థితుల నుంచి రైతుల్ని ఆదుకోవాల్సిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మీరు గనక ఆ రైతుల్ని ఎప్పుడు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని కంటనీరు పరిస్థితి పెట్టే పరిస్థితే ఉంటుంది. అది ఎన్నికల ముందేమో ఆయన ఏదో మాటలు చెప్తారు, కానీ తర్వాత రైతుల గురించి పట్టించుకునే పరిస్థితులు ఉండవు. దయచేసి నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను, వెంటనే తక్షణం ప్రతి ధాన్యం గింజ కూడా కొనాల్సిన అవసరం ఉంది. వెంటనే కూడా రైతుకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దళారుల వ్యవస్థని నిర్మూలించాల్సిన అవసరం ఉంది. తేమ శాతం కనీసం ప్రభుత్వం వైపు నుంచి తేమ శాతం గుర్తిస్తే రైస్ మిల్లర్కి కొంచెం అన్న భయం ఉంటుంది. కానీ రైస్ అసలు వీళ్ళు తేమ శాతం గుర్తించకుండా మీరు వెళ్ళిపోయి డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆ రైస్ మిల్లుకి వెళ్ళిపోమంటే వాళ్ళు రైస్ మిల్లర్ పదమూడు వందలకి ఇస్తావా పద్నాలుగు వందలకి ఇస్తావా అని మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా నిర్మించ నిర్మూలించాల్సిన అవసరం ఉంది. మీరు తక్షణమే కౌలు రైతుల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలు ఈరోజు కౌలు రైతే ఆ వ్యయం అంతా కూడా చెల్లిస్తూ ఉన్నాడు. దయచేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, రైతుని కంట నీరు పట్టి పెట్టించొద్దు చంద్రబాబు నాయుడు గారు. అది ఎప్పుడు కూడా ఈ రాష్ట్రానికి క్షేమకరం కాదని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఆఖరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రతి చివరి గింజ కూడా ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
రైతులను కాపాడటానికి వాళ్ళ నుంచి పంచసూత్రాల పథకాన్ని కూడా అమలు చేయబోతున్నామని మంత్రి.
పంచసూత్రాల అమలు చే చేసే సంగతి తర్వాత కనీసం ధాన్యం కొనే పరిస్థితిలో వాళ్ళు గ్రామాల్లో లేరు. ఈరోజు నిజంగా ఈ మీడియా సోదరులు కూడా వస్తే ఏ గ్రామం వెళ్ళినా కానీ పూర్తిగా ధాన్యం అంతా కూడా రోడ్డు మీద పోస్తుంది. మీరు ముందు ధాన్యం కొనండి, మీరు పంచసూత్రాలు అమలు చేస్తారు, ఎన్ని మాటలకే పరిమితం తప్ప ఏ రోజు కూడా ఆ రైతు విషయంలో కనీసం మేము మేము రెండు నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న కృష్ణా జిల్లా పర్యటనకు వచ్చారు. ఆ పర్యటనకు వచ్చే రోజు కూడా చెప్పారు, దిగుబడి తగ్గిపోతా ఉంది, దిగుబడి నలభై బస్తాలు అవ్వాల్సింది ఇరవై ఐదు బస్తాలు అవుతా ఉంది. మీరు వెంటనే కూడా ప్రభుత్వం వైపు నుంచి ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే వాళ్ళకి ఎంతో కొంత తోడవుద్దని చెప్పి చెప్పారు. కనీసం ఇంతవరకు కూడా స్పందించిన పరిస్థితులు లేవు. మనం వ్యయం కూడా చూస్తే దాదాపుగా పదహారు వేలు పదిహేడు వేలు కోత వ్యయం కూడా పెరిగింది. మీరు ఈ ఎన్యూమరేషన్ సరిగ్గా చేసి మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఆ పంట నష్టం పరిహారం ఇస్తే వాళ్ళకి ఏదన్నా ఉపయోగపడేది. కానీ ఈరోజు అది లేదు. వాళ్ళు ఏదో అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, ఏదో ఈ రాష్ట్రాన్ని అమెరికాలో ఏదో మార్చేస్తామంటారు, ఏదో రకరకాలుగా మాట్లాడతారు తప్ప రైతు గురించి పట్టించుకునే పరిస్థితులు ఆ పంచసూత్రాలు ఏం చేస్తారో ఏంటో అది తర్వాత సంగతి. రైతును ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.